హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బిర్యానీ చేసాము.
దెబ్బ
ఓ పక్క మటన్ కర్రీ, ఓ పక్క మా మిలికి ఇష్టమైన చికెన్ కర్రీ.
బిర్యానీ.
ఓకేనా?
బాగురాయన తిన్నాక చెప్పాలి. నెట్టకు కాలు నెట్టకు.
నెట్టితే ఒక అందం.
నెట్టితే ఇంకా వేరే ఉంటుంది.
ఓకే బావా, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పవా? ఈరోజు మనం పిల్లలకి ఇష్టం అనేసాం. మా ఇంటికా నుంచి పెరుగు తోడేసుకొని వచ్చానండి బాటిల్లో. బాటిల్లో అయితే ఎక్కడికి పోదనేసి
మాకు బర్రెలు లేవండి, సొంతం బర్రెలు లేవు, మేము బర్రెలు కొనుక్కున్నాం.
కొనుక్కొచ్చుకొని మరీ చేసాము. చిట్టలి, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. చికెన్ మటనమ్మా?
కావాలి మిల్కి కూడా మాయం చేస్తాను నాకు అర్థమైంది.
మటన్.
కర్మ.
ఓ చాలు.
చలో ఇంకో మా స్వీటీ కూడా నిమ్మకాయ పెడుతున్నా, తినాలి. నిమ్మకాయ తింటే సలవా.
ఓకే మమ్మీ, ఇంకో ప్లేట్ అందుకోవా, నేను తీసుకుంటా.
అమ్మ కూడా.
పిల్లలైతే హోటల్కి వెళ్దామన్నారు, కానీ నేనే హోటల్కి తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఎప్పుడు హోటల్కి వెళ్తున్నాం కదా అనేసి.
హోటల్లో మంచిగా లేదు ఫుడ్ అని చెప్పేసి ఇక్కడే తింటున్నాం.
ఈసారి అందుకనే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను నేను.
ఎప్పుడు హోటల్కి వెళ్తున్నావు? ఎప్పుడు హోటల్కి?
మామూలు ప్రిపేర్ చేయలేదు, మస్తు ప్రిపేర్ చేసిన ఈరోజు, మస్తుంది.
ఎలా ఉంది చిట్టమ్మా? మా చిట్టి తల్లికి అయితే నేను వంట చేస్తే చాలా ఇష్టం.
సూపర్ ఉంది.
పిండాలా కొంచెం నిమ్మకాయ తింటే తొందరగా అరుగుతుందంట.
వద్దు బావా, నాకు నిమ్మకాయ అంటే ఇష్టం ఉండదు. అవునా?
నువ్వు తినపోయినా మేము తింటాంలే నిమ్మకాయలు.
ఎలా ఉంది చిట్టి?
సూపర్ ఉంది,
సూపర్ ఉంది.
నీది బాగుందా?
మస్తు. నువ్వు తిన్నావు ఆల్రెడీ.
ఓకే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈరోజు అయితే మా ఇంట్లో పండగలాగా చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాం మేము. నిన్న ఉగాది, ఈరోజు ఈ పండగ. ఇంకా ఫిష్ ఫ్రై కూడా ఉంది, చూపియాలా మీకు? ఫిష్ కావాలమ్మా, తీసుకురాపో.
వద్దు.
బాబా చాలా బాగుంది కదా.
లాగు.
ఆపినవా?
ప్రేమతోటి అందరి ముందు తినిపిస్తా, ముందుకు మళ్ళీ మళ్ళీ తినిపిస్తా ఈసారి.
ఆపేసా.